Hi అండి, welcome back to my channel. నేనైతే ఈ వీడియోలో వంకాయలు రొయ్యలతో అయితే కర్రీ అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర అయితే తరిగైతే పక్కన పెట్టేసుకున్నాను. వంకాయలు కూడా కట్ చేసేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసేసి బాండిలు అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకొని నూనె అయితే వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర అయితే వేసుకొని చిటపటలాడేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని కొద్దిగా ఉడికేంత వరకు అయితే ఉంచుకోండి. ఇందులోనే టమాటాలు వేసుకొని కొద్దిగా మగ్గనివ్వండి. టమాటాలు అయితే వేయించుకొని అందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ మీకు సరిపడినంత అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న ప్రాన్స్ని అయితే అందులో వేసి అవి ఉడికేంత వరకు అయితే వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు పొడి, ధనియాల పొడి, కారం అయితే వేసుకొని వేయించుకోండి. అలా బాగా వేయించుకున్న తర్వాత అందులో కట్ చేసుకున్న వంకాయలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొద్దిగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని బాగా కలుపుకొని ఇందులో రసాన్ని అయితే పిండేస్తున్నానండి. ఇట్లా పిండుకొని కలుపుకొని మొత్తం వేరే బాండిల్లో అయితే తీసి నేను ఉడికించుకుంటున్నాను. ఇందులో అయితే బాగా ఉడుకుతుందని నేనైతే ఇందులోకి మార్చుకున్నానండి. అంతే, పైన అయితే నేను కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసి కర్రీని అయితే ఉడకపెట్టేసుకుంటున్నాను. అంతే, కర్రీ అయితే అయిపోయిందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.